నమస్కారం అండి. ఈరోజు టాపిక్ ఎలక్షన్ గురించి అండి. మే పదమూడున ఎలక్షన్లు వస్తున్నాయి. దయ ఉంచి మంచి వారికి ఓటేసి గెలిపించండి. ఎలక్షన్లో వైసీపీ వాళ్ళు డబ్బులు పంచుతున్నారు. పవన్ కళ్యాణ్ ఓడించడానికి లక్షలు లక్షలు పంచుతున్నారు. ఆ లక్షలు తీసుకోండి, కానీ పవన్ కళ్యాణ్కి ఓటేయండి. అలాగే యాంకర్ శ్యామల గారు నిన్న మాట్లాడవచ్చు, వైఎస్ఆర్సీపీని పక్క ప్రచారం చేస్తూ పవన్ కళ్యాణ్ ఓడిస్తాము, వాళ్ళని ఓడిస్తాము అంటున్నారు. శ్యామల గారు, మీకు డబ్బులు ఇస్తే మట్ట డబ్బులు తీసుకొని పవన్ కళ్యాణ్ ఓడిస్తానంటే ఎవరన్నా నమ్ముతారా శ్యామల గారు? మీ గురించి తెలియదా ప్రజలకు? నీవు మీ భర్త ఎలా కోట్లు ముంచారు, ఎవరెవరు ముంచారు అన్నీ మీకు తెలు తెలుస్తాయండి ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో. అలాంటి వాళ్ళు మీరు పవన్ కళ్యాణ్ ఓడించండి, ఓడిపోతాడు అది డిసైడ్ అయిపోయిందంటే ఎక్కడి నుంచో ఎక్కడికో వచ్చి ఓట్లు వేసి గెలిపి ఓడిచ్చేస్తామంటే ఎక్కడ ఉంటుందండి న్యాయం? శ్యామలా గారు, అట్లాంటి మాటలు మాట్లాడకండి. పవన్ కళ్యాణ్ గారు భారీ మెజార్టీతో గెలుస్తాడు. ఎవరు వచ్చి దిగి వచ్చిన ముత్తాతల తాతల తాతలు దిగి వచ్చిన పవన్ కళ్యాణ్ లక్ష మెజార్టీతో గెలుస్తారండి. చంద్రబాబు నాయుడు సీఎం అవుతాడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అవుతారు. చూసుకోండి, అవ్వలేదంటే అప్పుడు అడగండి, అంతే తప్ప కారు కూతలు కూసుకుంటూ అది కూసుకుంటూ పొడి చేస్తాం వేసేస్తాం జరగదండి. మీరు అలాంటి అవకాశాలు లేవు. నిన్న నారా లోకేష్ రాజంపేటకు వెళ్ళాడండి, సూపర్గా మాట్లాడాడు, ప్రజలకు చెప్పాడు, మంచిగా ఉన్నాడు. అక్కడ అన్నమయ్య డ్యామ్ కొట్టకపోయింది, పించా డ్యాము, అక్కడ పరిస్థితులు బాగలేవండి. కానీ ఈసారి గవర్నమెంట్ వస్తే అవి మంచిగా డెవలప్మెంట్ అవుతాయి. ఐదేళ్ల కాలంలో కడప జిల్లాకి ఏమీ చేయలేదండి. అట్లాంటి వాళ్ళను మనం ఓట్లు వేయాలంటే ఎలా వేస్తామండి? మీరే ఆలోచించండి. మంచి వాళ్ళకు ఓట్లు వేయండి, ఆశీర్వదించండి, పరిపాలన బాగుండే వాళ్ళకు ఓట్లు వేయండి, అంతే తప్ప ఎవరికంటే వాళ్ళకు ఓట్లేసి మోసపోకండి. అందరూ మాటలు చెప్తూ ఉంటారు టీవీ యాంకర్లలో కూర్చొని, వాళ్ళు వీళ్ళు ఓడిచ్చేస్తాం, చంద్రబాబు నాయుడు ఎంత ఏంది. మీరు చంద్రబాబు నాయుడు బొచ్చు పీకలేరండి ఎవడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. మీరు అట్లా అనుకోండారేమో. చంద్రబాబు నాయుడు దగ్గర జోలికి పోవాలంటే తెలుస్తుంది. చంద్రన్న చాలా పవర్ఫుల్ నాయకుడు అండి చంద్రబాబు నాయుడు గారు. తెలియదేమో అతని గురించి మీకు. చాలా పవర్ఫుల్ నాయకుడు, దేశ ప్రధాని అవ్వాల్సిన లక్షణాలు ఉన్నాయండి చంద్రబాబు నాయుడు. ఫ్యూచర్లో కూడా దేశ ప్రధాని అవ్వచ్చు చంద్రబాబు నాయుడు గారు. ఇట్లే ఉంటాయి పరిస్థితులు. దయవుంచి చెప్తున్నా, మంచి వ్యక్తులకు ఓట్లు వేయండి, ప్రజా వాళ్ళను చూడండి, అంతే తప్ప
ఏనాడు మేము తప్పు చేయలే, అందుకే పరదాలు లేకుండా మేము ప్రజల్లో తిరగలుగుతున్నాం.
మంచి మంచి నాయకులను ఓట్లేసి గెలిపించండి.
మీలాగా తండ్రిని అడ్డంగా పెట్టుకుని సిమెంట్ ఫ్యాక్టరీలు మేము ఏనాడు కట్టుకోలే.
వాళ్ళు వీళ్ళు టీవీలలో యాంకర్లలో కూర్చొని పొడి చేస్తాం చేసేస్తాం అంటున్నారు.
మీలాగా తండ్రిని అడ్డం పెట్టుకుని పేపర్ టీవీ ఏనాడు మేము స్థాపించలే.
వైసీపీ డబ్బులు జీతాలకు తీసుకొని టీవీల్లో కూర్చొని చెప్తే ఏం రాదండి.
నీతి నిజాయితీగా మేము బతికాం.
జనాలలో ఏం లేదు, అంతే తప్ప జనాలలో ఏం లేదు వైఎస్ఆర్సీపీకి.
అదే ఈ రోజు మాకు శ్రీరామ రక్ష. కానీ ఎర్రబుక్కు పెట్టాను. ఎర్రబుక్ ఎందుకు పెట్టానంటే ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో రేపు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం, వాళ్ళ పైన యాక్షన్ తీసుకుని సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైల్లో కూడా పంపించడానికి నేను వెనకాడను తల్లి.
దయవుంచి చెప్తున్నా, వైఎస్ఆర్సీపీకి ఏమి లేదు. నిన్న నారా లోకేష్ రాజంపేట వెళ్ళాడు, అక్కడ స్పీచ్ వినండి టూ మినిట్స్
రాజ్యాంగం కొంతమందికి బాధ్యతలు ఇస్తుంది. చట్టాలు అందరికీ సమంగా అమలు చేయాలి. కొంతమంది కోసం చట్టాల్ని చుట్టాల్లాగా మార్చకూడదు. అందుకే ఆ పాఠం నేర్పించడానికే నేను ఎర్రబుక్కు పెట్టాను. పేర్లు రాసుకున్నా, రేపు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం, తప్పు చేస్తే మేము వదిలిపెట్టాం, తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాం, సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి చేసిన తప్పుకి చట్టంలో క్లియర్ గా ఉంటే జైలుకు కూడా పంపించడానికి నేను వెనకాడు.
రాజంపేట సాక్షిగా అద్భుతమైన క్లారిటీ ఇచ్చారు సార్. ఇటు రైట్ సైడ్ నుంచి ఎవరైనా ఉన్నారు ఇంకా అడగండి.
మైక్ ఎక్కడుంది?
రైట్ సైడ్ మైక్ తీసుకున్న వాళ్ళు ప్రశ్న, మీ ప్రశ్న ఏంటో అడగండి.
హలో
కూర్చో, నా వెనకాల ఉన్నట్టుంది మైక్.
హలో
ఒక్క నిమిషం, ఎక్కడుందమ్మా?
హలో హలో అన్నా నమస్తే అన్నా, నమస్తే అన్నా.
ఎక్కడున్నావు అమ్మా? ఒక్క నిమిషం. ఆ తమ్ముడు చెప్పమ్మా.
చూడండి. రాజంపేట నియోజకవర్గంలో యువత
నా పేరు వేణుగోపాల్ అన్నా,
నేను చెప్పమ్మా.
అడిగిన ప్రశ్నలకు లోకేష్ గారు సమాధానం చెప్తున్నారు.
మాది నెల్లూరు అన్నా. ఇక్కడ పొద్దున్న లేచిన తెచ్చి జగన్ పేదలకు వచ్చేసి ఇచ్చేసి అని చెప్తాడన్నా. ప్రతి ఒక్కరు పల్లెటూరు నుంచి రాజంపేటకు వచ్చేప్పుడు అన్నా క్యాంటీన్ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి ఐదు రూపాయలు భోజనం చేశాడన్నా. అట్టాడిది ఇప్పుడు అలాంటి భోజనం లేకుండా పోయింది. నెక్స్ట్ మన ప్రభుత్వం వచ్చేప్పుడు మళ్ళీ అన్నా క్యాంటీన్ పెడతారా పెట్టరన్నా?
తమ్ముడు జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే బటన్ నొక్కినా బటన్ నొక్కినా అంటాడు. ఆయన నొక్కేది రెండో బటన్. ఒకటి బులుగు బటన్ తల్లి నొక్కుతాడు, పది రూపాయలు పడుతుంది. కానీ అదే క్షణం ఎర్ర బటన్ నొక్కుతాడు తల్లి, వంద రూపాయలు హుషారు పోతుంది. కరెంట్ ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచారు, ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచారు, పెట్రోల్ డీజిల్ గ్యాస్ పైన అదనపు పన్ను వేస్తున్నారు, ఇంటి పన్ను పెంచారు, చెత్త పన్ను పెంచారు, వాటర్ బాటిల్ ధరలు కూడా పెంచారు.
Do you have the courage to make eight lakhs a month, which is one crore a year? See,
దాదాపు వంద సంక్షేమ కార్యక్రమం రద్దు చేశాడు జగన్మోహన్ రెడ్డి. వంద.
వింటున్నారు కదా లోకేష్ యొక్క మంచిగా వినండి, మంచిగా మంచి వాళ్ళకు ఓటేయండి.
అందుకే హామీ ఇచ్చాం, ఆపేసిన సంక్షేమ కార్యక్రమాలు తిరిగి ప్రారంభించే బాధ్యత తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది.
తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చేట్టుగా చూడండి. వాళ్ళు వీళ్ళు కోత కోతలు కూర్చో అంటారు, ఏమి జరగదండి, ఏమి జరగదు.
మేనిఫెస్టోలో స్పష్టంగా చెప్పి మూసేసిన అన్న క్యాంటీన్ని తిరిగి మళ్ళీ ప్రారంభించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.
కంపల్సరీ మన ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కావాలంటే చంద్రబాబు నాయుడు రావాలి.
Thank you.
Chandrababu Naidu government వచ్చేట్టుగా ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నాను.
Question మీద ఉందా?
Thank you.
Lokesh గారు, ఇటు పక్క కూడా చాలా.